Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుకుందాం.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. భక్తుడనేటువంటి పౌలు స్వయంగా మాట్లాడుతున్నటువంటి మాట సిలువ గురించి, దాని విలువ గురించి మాట్లాడతాడు. పరలోకానికి వెళ్లే మార్గం ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలుసా అండి? సిలువ యొద్దే ప్రారంభమవుతుంది. ఆ మార్గము అక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే సిలువ యొద్ద నుండే. మనందరికీ కూడా ఈ సిలువ ఎంత ప్రశస్తమైందో తెలియాలంటే దీని గురించి మనం కొంచెం లోతుగా అధ్యయనం చేయాల్సిందే, స్టడీ చేయాలి ఖచ్చితంగా. అప్పుడే మనకి సిలువ గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సిలువ లేకుండా విమోచన లేదు. There is no redemption without cross. ఇది సత్యం ప్రియులారా. ఈరోజు మనం కొంచెం కొంత మనము ఏమిటి దాని యొక్క ఆ ప్రశస్తత ఏమిటి, ఎందుకు మేము ప్రకటిస్తున్నాము అంటున్నాడు. ఆ ప్రకటన యొక్క ఆ ప్రశస్తత ఏమిటి అంటే ఆ సిలువే నాకు శక్తి అంటాడు, మనకు శక్తి అంటాడు పిల్లలు. ఆ పవర్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే త్రూ the cross. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనం అంటాడు, కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి అనేటువంటి పదం వాడతాడు పిల్లలు. ఆలోచించండి, ఆ శక్తిని పొందుకుంటాం అవసరం. అంటే ప్రకటన ఎందుకంత ప్రశస్తమైంది అంటే ఆ సిలువ శక్తినిస్తుంది. అంతేకాదు, మరో సందర్భంలో ఎఫెసు సంఘానికి కూడా చెప్తాడు, సిలువ సమాధానాన్ని ఇస్తుంది అని అంటాడు. ఆ సిలువే సమాధానపరచును. ఒకప్పుడు యూదులకు అన్యజనులకు కోపముతో కూడిన పగ, ఆ పగ ఏమిటైందంటే ఈ సిలువ ద్వారా సమాధానం కుదిర్చింది. ఈ మాట అర్థం చేసుకోవాలి పిల్లలు. అంటే సిలువ వలన ద్వేషం ఏమైపోయిందండి? సమాధానంగా మారిపోయింది. ఆయన మరణము ద్వారా అందరూ కూడా సమాధానపడ్డారు. పవర్ మాత్రమే కాదు, పీస్, సమాధానం మాత్రమే కాదు. ఇంకోటి అంటాడు, సిలువ ద్వారా ఆ ప్రకటన ఎందుకంత ప్రశస్తమైందంటే సయోధ్య కుదిర్చింది, సంధి కుదిర్చింది. అది కొలసి సంఘానితో కూడా మాట్లాడుతున్న సందర్భాలు పిల్లలు. ఆయన మరణము వలన ఇప్పుడు మనం మిమ్మల్ని సమాధానపరచును అనేటువంటి మాట కాదు. మన పాపంలో మనం దేవునికి దూరంగా ఉంటాం, కానీ యేసుక్రీస్తు సమాధానం ఏం చేస్తుందంటే సిలువ మనల్ని శుద్ధి చేసి దేవుని దగ్గరికి తీసుకొచ్చింది. ఆ పవిత్రత ఉన్నప్పుడు దూరంగా ఉంటాం కదండి. Not touch me, don't touch me అంటారు కదా. మీరెవరో నేనెవరు అన్నట్టు మాట్లాడతారు కదా. సయోధ్య కుదిర్చింది, సయోధ్య.
సిలువయే సయోధ్య అన్నిటి మాత్రం మాత్రమే కాకుండా సిలువయే విధేయత కూడా నేర్పించిందండి. ఫిలిప్పీ సంఘానికి కూడా చెప్తూ ఉంటాడు పౌలు కదా, ఆయన మరణము పొందినంతగా, సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తను తను తగ్గించుకొని అంటాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్త ప్రకారంగా సిలువపై మరణించాడు. మన పాపముల కొరకు బలిగా మరణించ ఆయన మరణించకపోతే మనకు రక్షణ ఉండేది కాదు. There is no salvation for us. మన కొరకు రక్షణ ఎక్కడుందండి? కాబట్టి ఆ ప్రకటన అంత ప్రశస్తం అన్నమాట విషయమే. ఆ సిలువకు అంత విలువ ఉంది అనేటి మాట ఉద్ఘాటిస్తున్నాడు పిల్లలు. ఏమండోయ్, శక్తి మాత్రమే కాదు, సమాధానం మాత్రమే కాదు, సంధి కుదర్చడం మాత్రమే కాదు, విధేయత మాత్రమే కాదు, ఆ సిలువయే సహనాన్ని కూడా నేర్పిస్తుంది. క్రీస్తు ప్రభు వారి యొక్క సహనాన్ని మనం ఆలోచించేద్దాం. ఎన్ని అవమానాలు, అన్ని అవమానాలు నిర్లక్ష్యపెట్టి ముందుకెళ్ళిపోవటమే పేషెన్స్. ఎంత సహనం నీది అంటారు. దేవునికన్నానా? మీ సహనము సకల జనులకు తెలియబడని యూడి అంటున్నాడు. సాత్వికులు సహిస్తూ ఉంటారండి. సహించినంత మాత్రాన చెడ్డవాళ్ళని కాదు, చేతకాని వారని కాదండి. ఆ సహనం సిలువ నేర్పించింది. అందుకనే పౌలు ఆ ప్రకటన ఎంతో ప్రశస్తంగా స్వీకరిస్తున్నాడు. లోతుగా అధ్యయనం చేశాడు ఆయన. అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. సహించువారు ధన్యులు, శోధన సహించువాడు ధన్యుడు. తొందరపడద్దు, జాగ్రత్త. మనమందరం రక్షించబడాలని ఆయన కోరుతున్నాడు. ఆయన అపేక్ష అదే కదా. గ్రహించు పిల్లలు, సిలువయే సహనం కూడా. అంతేకాదు, సిలువయే విజయం అని కూడా చెప్తాడు. ఎస్, మరణాన్ని అధిగమించాడు, పునరుద్ధానమయ్యాడు ఆయన. మరణాన్ని జయించాడు ఆయన. ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసేశాడు. ఎంత గొప్ప సత్య సంగతి ఇది. నిజం పిల్లరా. సిలువ చేత జయోత్సవముతో ఊరేగిస్తున్నాడు. ఆయన గురించి ఎవరు ప్రకటిస్తారో వారిని దేవుడు ఊరేగిస్తాడు. అందుకనే ప్రకటన ప్రశస్తమైనది, చాలా ప్రశస్తమైనది. సిలువను బట్టి మనకి విలువ, సిలువధారి ఆయన. ఆ ప్రకటన చేస్తున్నామంటేనే అదెంతో Precious, చాలా ప్రశస్తమైనది. కాబట్టి ఈ Proclamation ఉందో చూసారా, this the proclamation is very very precious. ఆ ప్రశస్తమైనటువంటి ప్రకటన ప్రభు గురించి చేస్తున్నప్పుడు ఎంత సంతోషం పిల్లారా. అట్టి ప్రకటనను సంతోషంగా ప్రకటించుదుముగాక. Amen. Please all close your eyes. I will pray for you. మా హెవెన్లీ ఫాదర్, దేవానికి వందనములు, స్తోత్రములు.
నీ సిలువను ప్రకటించుట ఎంతో ప్రశస్తమైనది నాయన. శక్తినిస్తుంది ఆ సిలువ, సమాధానమిస్తుంది, సయోధ్య కుదురుస్తుందన్నావు, విధేయత నేర్పిస్తుందన్నావు, సహనాన్ని పుట్టిస్తుంది ప్రభువా, చివరికి విజయాన్ని కూడా ఇస్తుందని మీరు మాతో మాట్లాడారు. అట్టి విలువ కలిగినటువంటి వారముగా నిత్యం మమ్మల్ని తీర్చిదిద్దమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Glory to God. Thank you one and all. May God bless you.